Friends, very good morning అందరికీ. ధమాకా మోటో డీల్స్ మరోసారి స్వాగతం. ఫ్రెండ్స్, వాళ్ళు చూసుకుంటే కనుక బ్రేజా అయితే తీసుకొచ్చానండి, గ్రే కలర్ బండి. చూస్తే కనుక ఫ్రెండ్స్ మనకి పర్ఫెక్ట్ కండిషన్ అయితే ఉంది. ఓకే, గ్రే కలర్ అండి, చాలా బాగుంది, నీట్ అండ్ క్లీన్గా ఉంది బండి అయితే. నాలుగు టైర్లు మంచి టైర్లు అయితే ఉన్నాయండి, ఫుల్ బటన్ అయితే ఉన్నాయి. ఓకే, చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి రెండు వేల పద్దెనిమిది మోడల్ అండి, టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్. మంచి టైర్లు అయితే ఉన్నాయి, స్టెప్నీ అన్యూజ్డ్ అయితే ఉందండి, చూడొచ్చు మీరు. ఓకే, ఎక్కడ స్క్రాచెస్ గిచ్చెస్ ఏం లేవు, నీట్ అండ్ క్లీన్గా ఉంది బండి. చూసుకుంటే కనుక ఒకసారి మీకు నేను ఫ్రంట్ నుంచి కూడా బండి చూపించి దాని తర్వాత అయితే లోపల ఇంటీరియర్ అయితే చూపిస్తాను, చూడొచ్చండి. బండి ఢిల్లీ రిజిస్ట్రేషన్ బండి, ఢిల్లీలో అయితే ఉందండి. స్క్రాచెస్ గిచ్చెస్ ఏం లేవు. డెబ్బై ఎనిమిది వేలు అయితే నడిచిందండి బండి, సెవెంటీ ఎయిట్ థౌసండ్ అయితే నడిచింది, చూడొచ్చు మీరు. ఓకే, ఏసీ అయితే చిల్డ్ ఏసీ అయితే నడుస్తుంది, చిల్డ్ ఏసీ అయితే నడుస్తుంది. దీంట్లో చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి రెండు ఎయిర్ బ్యాగ్లు అయితే వస్తాయండి. వీడిఐ ఇది. Okay, V D I two thousand eighteen model. A play A glass కూడా రీప్లేస్మెంట్ అయితే లేదండి, ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రమే చేంజ్ అయింది, మిగతా అన్ని గ్లాసులు కూడా ఒరిజినల్ కంపెనీతోనే వచ్చున్నాయి. సీట్ కవర్ గీట్ కవర్ అన్నీ బాగానే ఉన్నాయండి. ఓకే, నాలుగు పవర్ విండోస్ అయితే వర్కింగ్ కండిషన్ అయితే ఉన్నాయి. నడిచింది కూడా తక్కువే కాబట్టి బండి అయితే మనం స్పెషల్గా ఏమి మనం ఎత్తుకోవాల్సిన అవసరం లేదు, బండి బాగుంది. టైర్లు కూడా మంచి టైర్లు అయితే ఉన్నాయండి. ఓకే ఫైన్, బండి తరఫు నుంచి ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. ఒకసారి వెనకాల స్టెప్ని కూడా చూసుకుందాము ఎలా ఉందనేది. స్టెప్ని కూడా చూసిన తర్వాత బూటింగ్ స్పేస్ కూడా చూసుకోవచ్చు ఎలా ఉందనేది. ఓకే, స్పేస్ కూడా బాగుంది. అండ్ టైర్ కూడా కొత్త టైరేనండి, చూడొచ్చు మీరు. ఫుల్ బటన్ అయితే కనిపిస్తుంది కదా, అదే విషయం. ఓకే, కొత్త టైరే ఇది, సో ఎక్కువ వాడకమే లేదు, మా అంటే ఒక ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉండొచ్చు. ఇదంతా కూడా ఒరిజినల్గానే ఉంది. డిక్కీ కూడా వెనకాల కూడా స్పేస్ కూడా ఒరిజినల్గానే ఉంది, ఏం చేంజెస్ గింజెస్ అయితే ఏం లేవండి. ఒకసారి ఇంజిన్ కూడా స్టార్ట్ చేద్దామండి ఎలా ఉందనేది. ఎవరు గాడి స్టార్ట్ కరో, ఇంజిన్ కూడా స్టార్ట్ చేస్తారు చూసారు కదా. బండి అయితే మన ఫ్రంట్ ఫ్రంట్ అన్ని ఆప్షన్స్ కూడా క్లియర్గానే ఉన్నాయి, కంపెనీ పేస్తోనే ఉన్నాయండి. కింద వరకు అయితే చూసుకోవచ్చు మీరు, అన్నీ ఓకే. ఇది విషయము. బానెట్ కూడా మనకి రీప్లేస్మెంట్ అయితే లేదు, జస్ట్ ఏంటంటే లైట్గా చిన్న టచ్అప్ అయితే అయినట్టుంది అక్కడక్కడ, అది తప్ప మిగతా ఏం లేదండి, నార్మలే. చేంజింగ్ ఇంజిన్ అయితే ఏం కనబడడం లేదు నాకు, అది విషయము. బండి అయితే ఫ్రెండ్ మంచి ప్రైస్లో అయితే తీసుకొచ్చాను, ఐదు లక్షల డెబ్బై వేలు అండి ఇది ఆస్కింగ్. ఇది బండి చూసారు కదండి, బండి ఆస్కింగ్ ప్రైస్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి ఐదు లక్షల డెబ్బై వేలు అండి, ఫైవ్ ల్యాక్ సెవెంటీ థౌసండ్. ఓకేనా, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, నా ఫోన్ నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో అయితే ఇస్తానండి నేను, మీరు కాల్ చేయొచ్చు. ఓకేనా, ఇక్కడ నుంచి ఢిల్లీ నుంచి ఎన్ఓసి ఇన్వాయిస్ అయితే ఇస్తాను, లైఫ్ ట్యాక్స్ ఏదైతే వస్తుందో మీరు అక్కడ పే చేసుకుని మార్చుకోవాల్సి వస్తుంది. Okay friend, thank you so much అండి. ధమాకా మోటో డీల్స్ మరోసారి అందరికీ స్వాగతం, ధన్యవాదాలు.